హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. air compressor మిషన్లో హోల్ పడితే మనం ఎలా రికవర్ చేసుకోవాలని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్యాంక్లో మనం ఎయిర్ ఫీల్ చేసినప్పుడు గాలిలో ఉన్న తేమ వచ్చేసి మన ట్యాంక్లోకి వచ్చేసి నీరుగా మారుతుంది అనమాట. ఆ నీరుగా మారినప్పుడు మనకి ట్యాంక్ అనేది కింద అడుగు భాగం వచ్చేసి కొద్దిగా డ్యామేజ్ అయితే అవుతుంటుంది. కాబట్టి మనం మంత్లీ ఒకసారిగా వన్ టైం కానీ, మంత్లీ 2 టైం కానీ, లేదా 2 మంత్స్కి ఒకసారి కానీ మనం ట్యాంక్కి అయితే కింద వాల్ అనేది ఉంటుంది. ఆ వాల్ అయితే ఓపెన్ చేసేసి వాటర్ అనేది అయితే మనం క్లీన్ చేసేసేయాలి. అలా వాటర్ క్లీన్ చేయలేదంటే మనకి ట్యాంక్ అయితే తొందరగా అయితే మెత్తగా అయిపోయి కింద అనేది హోల్ అయితే పడుతుంది అనమాట అడుగు బాగాన. ముందుగా వచ్చేసి మనం బోర్ నుంచి ట్యాంకీకి కనెక్ట్ అయిన ఈ బెండ్ రాడ్ ఉంది కదా, బెండ్ పైప్ అనమాట ఇది. ఆ పైప్ నట్ బోల్ట్లు అయితే ఇప్పేసేయాలి. ఇప్పేసి మనం డిస్కనెక్ట్ అయితే చేయాలన్నమాట బోర్కి ట్యాంకీకి అనేది. ఈ పైప్ ద్వారానే మనకైతే ఎయిర్ అయితే ట్యాంక్కి ఫీల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బోర్కున్న బ్లేడ్ ఉంది కదా, ఆ బ్లేడ్ నుంచి ఆ బెల్ట్ అనేది మోటార్కి కనెక్ట్ అయింది. ఆ కనెక్ట్ అయిన బెల్ట్ అయితే మనం తీసేసి పక్కకి అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం air compressor సిలిండర్ హెడ్ అనమాట ఇవతలది. దీన్ని అయితే మనం కింద 4 నట్లు అయితే ఉంటాయి, 4 బోల్ట్లు అయితే ఉంటాయి. 4 బోల్ట్లు అయితే మనం ఒకటి వెనుకలు ఒకటి అయితే రిమూవ్ చేసుకోవాలి, ఇప్పేయాలి. 4 మూలలకి 4 బోల్ట్లు అయితే ఉంటాయి కదా, 4 బోల్ట్లు అయితే మనం ఇప్పేసేయాలన్నమాట. ఇలా హెడ్ సిలిండర్ మాత్రం మొత్తం అయితే సెట్ సెట్ అయితే మనం పక్కకి తీసేసుకోవాలి. పార్ట్లు పార్ట్లుగా అయితే విభజించాల్సిన అవసరం అయితే లేదనమాట. దీనికి జాగ్రత్తగా తీసుకొని మనం పక్కకైతే పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం మోటార్ అయితే ఇప్పేసుకోవాలా. సేమ్ అలానే మోటార్ కూడా 4 బోల్ట్లు అయితే ఉంటాయి కింద. 4 బోల్ట్లు అయితే ఇప్పేద్దాం. ఇప్పేసి మనం మోటార్ అయితే తీసి పక్కకి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అలానే మనం మోటార్కి ఉన్న వైర్ కనెక్షన్, పవర్ కనెక్షన్స్ అయితే మనం ఈ బాక్స్లో రిమూవ్ చేసుకోవాలి. ఎర్త్ న్యూట్రల్ ఫేస్ ఉంటుంది. ఇన్పుట్ 3 వైర్స్, అవుట్పుట్ 3 వైర్స్, మొత్తం టోటల్గా అయితే 6 వైర్స్ అయితే ఇక్కడ ఉంటాయి అనమాట ఈ బాక్స్లో అనేది. ఈ బాక్స్లోనే కనెక్షన్స్ ఎందుకు ఇవ్వాలి అంటే మనకి ఎయిర్ ఎంత లిమిట్గా ఉండాలంటే అంత లిమిట్గా అయితే ఇది మనకి కంట్రోల్ చేస్తుంది అనమాట. ఫుల్ కాకుండా, పూర్తిగా ఫుల్ కాకుండా ట్యాంక్ అయితే కంట్రోల్లో పెట్టేస్తుంది. మనం 100 ఎక్కాలి, 100 పౌండ్స్ ఎక్కాలంటే 100 పౌండ్స్ ఎక్కుతుంది, 50 పౌండ్స్ ఎక్కాలంటే 50 పౌండ్స్ ఎక్కలాగా మనకి ఈ బాక్స్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం మోటార్ అయితే తీసి పక్కకి అయితే పెట్టేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇన్పుట్ కేబుల్ ఉంది కదా, ఈ ఇన్పుట్ కేబుల్ అయితే మనం రిమూవ్ చేసుకొని పక్కకి అయితే పెట్టేసుకోవాలి, డిస్కనెక్ట్ చేసుకోవాలి ఇన్పుట్ కేబుల్ అనేది. చూడొచ్చు ఇప్పుడు మనం ట్యాంక్ ఎక్కడ హోల్ పడింది అనేది అయితే ఇప్పుడు మనం చూడొచ్చు. ఈ కింద చిన్న వాల్ అయితే ఉంది కదా, ఆ వాల్ దగ్గర అయితే మనకు హోల్ అనేది పడింది ట్యాంక్. ఇక్కడ వాల్ పడిన దగ్గర అయితే మనం ఇట్లా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని మనం దీనికైతే వెల్డింగ్ అయితే చేయించాల్సి ఉంటుంది అనమాట. కరెంట్ వెల్డింగ్ అని చెప్పచ్చు, లేదంటే గ్యాస్ వెల్డింగ్ అని చెప్పించుకోవచ్చు మనం. ఈ పక్కన చిన్న వాల్ ఉంది కదా, ఈ వాల్ అయితే ఓపెన్ చేసినామంటే ఎప్పుడైనా మనం ట్యాంక్ క్లీన్ చేసుకోవాలంటే కనుక లోపల ఉన్న వేస్టేజ్ వాటర్ అయితే ఈ వాల్ నుండి బయటకి అయితే వచ్చేస్తుంది అనమాట. మనం మంత్లీ ఒకసారి కానీ క్లీన్ చేసుకుంటే బెటర్ అని ట్యాంక్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ట్యాంక్ని అయితే మనం గ్యాస్ వెల్డర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి గ్యాస్ వెల్డింగ్ అయితే మనం చేయించాలన్నమాట. దీనికి ఫుల్గా హీట్ అయితే చేయించాలి, బాగా హీట్ చేయించి మనం ట్యాంక్ని అయితే వెల్డింగ్ అయితే చేయించాల్సి ఉంటుంది. ఎక్కువ హీట్ చేపించలేదంటే కనుక మనకి అది ట్యాంక్ అనేది మనకి దానికి వెల్డింగ్ అనేది సరిగ్గా అయితే అతుక్కోదు అనమాట. ఇలా మనం వెల్డింగ్ అయితే చేయించాలి. నార్మల్ గ్యాస్ వెల్డర్తోనే మనం అయితే చేయించుకోవచ్చు. మనం హెవీ గ్యాస్ వెల్డర్ దగ్గరికి అయితే వెళ్ళి చేయించాల్సిన అవసరం లేదు. హెవీ వాళ్ళకి అడిగినామంటే కనుక 2000 3000 అట్లా అయితే అడుగుతారు అనమాట.
ఒకటేనా?
గ్యాస్ వెల్డింగ్తో మనం ఇలా నీట్గా నిదానంగా జాగ్రత్తగా చేపించేసుకొని మనం మళ్ళీ యథావిధిగా అయితే మనం ఫిట్టింగ్ చేసేసుకుందాము. మనం ఈ చిన్న పని కోసం అయితే మెకానిక్ దగ్గరికి అయితే తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉండదనమాట. మనం ఇలా జాగ్రత్తగా చేసేసుకుంటే అయిపోతుంది పని అయితే, మనం ఓపిక పెట్టుకొని. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.